హాయ్ అండి. ఈ డ్రెస్ వీడియో అయితే చాలామంది అడుగుతున్నారండి. కాకపోతే స్టోరేజ్ ఫుల్ మూలంగా లాస్ట్లో కట్స్ కాడ రాలేదు వీడియో. అయినా పర్వాలేదు పెట్టక్క అంటున్నారని చూపిస్తున్నాను. ముందుగా అయితే ఐరన్ చేసేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి. అలా చూసుకొని 4 మడతల మీద ఉందన్నమాట ఇది. మడత పెట్టిన తర్వాత నేనేంటి అంటే మీకు చెప్పాను కదా, ఒకటే కొలతతో బ్లౌజ్ ఎలా కట్ చేస్తానో డ్రెస్ కూడా అంతేనండి. 6 మొత్తం షోల్డర్ నెక్ పార్ట్ మొత్తం కలిపి తీసుకున్నాను. షోల్డర్కి 6 తీసుకున్నాను కదా, ఇక్కడ కూడా సేమ్ చంక డౌన్ కూడా 6 ఇంచులు తీసుకున్నానండి. తీసుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ షేప్ కోసం మళ్ళీ అటు కూడా డ్రా చేసేసుకోండి. ఇంకో చూపిస్తున్నా చూడండి, 6 ఇంచెస్. 6 ఇంచెస్ ఎలా తీసుకున్నావు అక్క అంటే నాకు 9 వచ్చింది. 9 వచ్చింది కాబట్టి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే తీసుకుంటా సేమ్. ఇక్కడ మిడిల్లో వచ్చేసి 1.5. ఇక్కడ సేమ్ మొత్తం కూడా నేను బ్లౌజ్ ఎలా కట్ చేస్తానో సేమ్ అంతేనండి. వేసుకున్నప్పుడు కూడా మీరు డ్రెస్ చూసారు కదా, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా రెడీమేడ్ టాప్ అనమాట. సేమ్ రెడీమేడ్ టాప్ అయినా ఏదైనా సరే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి అక్కడ ఎంత వస్తుంది ఏంటి అనేది నేను కొలిసి మనకు అక్కడ ఎంత వచ్చిందో సేమ్ పెట్టేస్తా. కాటన్ డ్రెస్కి ఏంటి అంటే నేను ఒక 1 ఇంచు ఎగస్ట్రానే పెట్టుకుంటానండి. ఎందుకు అంటే సింక్ అయిపోతుంది అనమాట. ప్యూర్ కాటన్ ఖచ్చితంగా సింక్ అవుతుందండి. అలా పెట్టి మార్క్ అయితే చేసేసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి కొలుచుకోండి. అంటే మన కట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ ఇక్కడ మనం హ్యాండ్ అంటే చంకా దగ్గర అంటాం కదా, అక్కడ చూసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ టైప్ని మడత పెట్టి అక్కడికి మార్క్ చేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ డ్రెస్ని కరెక్ట్గా మన కట్స్ అన్నవి ఎక్కడి వరకు వచ్చినాయి, మీకు ఎక్కడి వరకు కావాలనుకుంటున్నారు, మీకు ఏదైనా కరెక్ట్ ఉన్న టాప్ ఉంటుంది కదా, 15, 13, 14 ఎంత వస్తే అంత మార్క్ చేసేయండి. చేసిన తర్వాత మెయిన్ డ్రెస్ కుడతారు కానీ చాలామంది షేప్ అనేది ఎలా తీయాలనేది తెలియదండి. ఈ టిప్ ఫాలో అవ్వండి. కట్స్ నుంచి ఫోల్డింగ్ చేస్తే డబల్ ఫోల్డింగు మన చంక దాకా, ఇప్పుడు 15 కదా, నేను 15కి పెట్టానండి. 15కి టేప్ ఫోల్డ్ చేస్తే 7.5 వస్తుంది కదా, 7.5కి మళ్ళీ ఒక మార్క్ చేసుకోండి మిడిల్లో. ఆ తర్వాత ఇక్కడ మనము కింద ఎంత లూజ్ వచ్చింది ఏంటి అనేది అక్కడ చూసి ఒక మార్క్ పెట్టేసి, ఇప్పుడు చూపిస్తున్న మిడిల్లో చూడండి 7.5 దగ్గర ఎంత వచ్చింది అన్నది చూసుకొని అక్కడ మార్క్ చేసుకుంటే షేప్ అన్నది కరెక్ట్ వచ్చేస్తుందండి. అంటే 15 కదా మనం కట్స్ వరకు తీసుకున్న లెంత్ మిడిల్లో అనమాట షేప్ కోసం. అలా షేప్ తీసుకున్న తర్వాత 2 ఇంచెస్ ఖర్చు తీసుకొని కట్స్ దగ్గర మాత్రం 1 ఇంచే తీసుకోవాలండి, సన్నగా రావడం కోసం. కట్స్ ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీకు నెక్ ఎంత కావాలో అంత డ్రా చేసుకోండి. నేను 6 ఇంచెస్కి అయితే మార్క్ చేశానండి. 2.5 నెక్కి డీప్ కోసం ఉంచుకున్నాను అనమాట. 2.5 6 ఇంచెస్ మార్క్ చేసి రౌండ్ షేప్ తీసేసుకున్నాను. ఇక్కడ ఇందా మార్క్ చేసిన విధంగా కట్ చేసేస్తున్నానండి. కటింగ్ టాప్ చాలా సింపుల్ అండి, అసలు మనం ఎన్నైనా కుట్టేసుకోవచ్చు ఈజీగా. ఇది మందం ఉంది కాబట్టి అస్సరు వేసారు అక్క అని అడుగుతున్నారు. నేను అస్సరు అయితే ఏం వేయలేదండి, క్లాత్ అనేది చాలా మందం ఉంది. ఇప్పుడు కట్ చేసేసాను అనమాట. ఇక్కడ కూడా మనకి టాప్కి ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత మనకి 1 ఇంచ్ ఖర్చు అంటే కట్స్ మలుపుకోవడానికి మార్క్ చేసుకోవాలి. ఇది ఏంటి అంటే నెక్ మార్క్ చేశాను కానీ కట్ చేయలేదు, ఎందుకంటే నేను నెక్ ప్యాచ్ చేశాను చూసారు కదా, దానికోసం. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నానండి. అందులో మనకి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మీరు ఎంత పెట్టాలనుకుంటున్నారో 15 ఇంచెసా 16 ఇంచెసా పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటానండి. షేప్ తిరగడానికి 2 ఇంచెస్. మీకు బ్లౌజ్కి హ్యాండ్స్ కట్ చేసినప్పుడు 3/4 చూపిస్తాను కదా, సేమ్ అంతేనండి, పెద్ద కష్టం ఏమి ఉండదు. 3 ఇంచెస్కి ఒక మార్కు, ఇక్కడ 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఇంకో షేప్ తీసేసుకోవాలి. చంక డౌన్ 3 ఇంచెస్ కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా మార్క్ చేసిన తర్వాత మనకి ఎంత 9 ఇంచెస్ ఉంది కదా, 9 ఇంచెస్కి నేను 1 ఇంచ్ యాడ్ చేసి లూజు, ఎందుకంటే సింక్ అవుతుందని అలాగే పెట్టుకుంటాను అనమాట. తర్వాత కావాలంటే స్టిచ్ వేసుకోవచ్చు. చేయి లూజ్ ఎంత ఉందో చూసుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకోవడమే, అంతేనండి. హ్యాండ్ కటింగ్ చాలా సింపుల్. ఆ తర్వాత ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కట్ చేసేసేయండి. నెక్ అనేది కూడా నేను ఎలా వేసాను చాలా సింపుల్ అండి. మనము ఆ బకరంతో ఏ డిజైన్ కావాల్సిన డ్రా చేసుకొని వేసుకోవచ్చు మనం. ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది కదా, నెక్ అనేది నేను ఎలా రెడీ చేశానో కూడా చూపిస్తాను. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోండి. హ్యాండు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి ఒక టక్స్ ఇచ్చుకోండి, అంటే అక్కడికి లాస్ట్ స్టార్టింగ్ కుట్టు వేయాలి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం నెక్కి ప్యాడ్ అంటే నేను నెక్ డిజైన్ వేశాను కదండి, దానికోసం అనేసి ఇక్కడ మనము మీకు ఎంత లెంత్లో కావాలనుకుంటున్నారో నేను వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే మళ్ళీ నెక్ కూడా కట్ అవుతుంది కదా, మీకు ఎంత కావాలి అనుకుంటే బకరం ఉంటుంది కదండి, బకరాన్ని మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఎంత సారీ అండి 15 కాదు 12 ఇంచెస్ తీసుకున్నాను నేను. 12 ఇంచెస్ తీసుకుని ఎంతైనా తీసుకోవచ్చు. వెడల్పులో వచ్చేసి నేను 6 ఇంచెస్ 8 ఇంచెస్ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఐరన్ చేసేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా మనకి, దాని మీద పెట్టేసి ఐరన్ అయితే చేసేసేయాలి. అతుక్కుపోతుంది అనమాట, స్టిక్ అయిపోతుంది.
అలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఐరన్ చేసేసారనుకోండి అది అతకపోతుంది. ఈ బకరం ఉన్నది మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఇది మామూలు క్లాత్తో వేస్తే ఇంత స్టిఫ్నెస్ రాదనమాట, మనకి రెడీమేడ్ లుక్ రాదు. ఇలా బకరం యాడ్ చేస్తే ఏంటంటే దీన్ని పేపర్ క్యాన్వాస్ అని కూడా అంటారు, మనకు రెడీమేడ్ లుక్ వస్తుందన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఏం చేశాను అంటే మిడిల్లోకి కట్ చేసేసానండి. ఎందుకంటే నేను పోట్లీ డిజైన్ పెట్టాను కదా, ఈ పోట్లీ డిజైన్ అనేది చాలా సింపుల్ అండి, కానీ చూడడానికి చాలా రిచ్ లుక్ ఉంటుందన్నమాట. దీన్ని నేను రెడీ చేయడం కూడా రద్దుతోనే రెడీ చేస్తాను. ఇలా మిడిల్లోకి ఇట్లా రఫ్ గీసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత చాలా సింపుల్గా అయితే మీరు రెడీ చేసేసుకోవచ్చు. స్ట్రైట్గా అయితే కట్ చేసేసి ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు రద్దుతోటి పోట్లీ డిజైన్ అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వచ్చేసేయండి స్టిచ్చింగ్ వీడియోలోకి. ఇప్పుడు నేను వచ్చేసి ఆ పైపింగు అంటే గోల్డ్ కలర్ లెగ్గింగ్ వేసుకోవాలని డిసైడ్ అయ్యాను కాబట్టి gold colour piping, gold colour potli design పెట్టుకుంటాను అనమాట. మనం టాప్కి ఏ కలర్ వేసుకోవాలనుకుంటామో లెగ్గింగ్ ఆ కలర్ రెడీ చేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదండి రద్దు, దాన్ని ఇలా కట్ చేసుకున్న పీస్లో పెట్టేసి టైట్గా దారంతో తిప్పేయండి. ఇలా రెడీ చేసుకున్న పోట్లీ డిజైన్ ఏ సైజు కావాలంటే ఆ సైజు రెడీ చేసుకోవచ్చు. అంటే మనము దీన్ని ఎట్లా అంటే పెద్దగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టుకోవాలి, తక్కువ కావాలనుకుంటే కొంచెం రద్దు తక్కువ పెట్టుకోవాలి. మనకు నచ్చిన సైజులో మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. అలా ఎన్ని కావాలనుకుంటున్నామో రెడీ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారో కట్ చేసిన వైపు ఉంది చూడండి, అటు మనం దారంతో చుట్టినాం కదా, ఖర్చు అటు సైడ్కి ఉండాలి. మనం రెడీ చేసుకున్న పోట్లీ అన్నది ఇటు సైడ్కి ఉండాలన్నమాట. అలా పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చెప్పిన దానికన్నా ఇలా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా అయితే పెట్టేసుకుంటూ రండి. మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్నీ రెడీ చేసుకున్నవి లైన్గా దగ్గరికి పెట్టుకోండి. పోట్లు ఎప్పుడైనా దగ్గరికి పెడితేనే ఫ్రంట్ నెక్స్కి లుక్ బాగుంటుంది అనమాట. అలా పెట్టేసిన తర్వాత నేను ఫస్ట్ కొన్ని అనుకున్నా, మళ్ళీ ఇంకొన్ని రెడీ చేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు ఉంటుంది కదండి, దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసి ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి, ఎందుకంటే చెప్పిన దానికన్నా చూస్తూ ఉంటే క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇంకొక ముక్కు ఉంది కదండి, ఆ ముక్కని దాన్ని అంటే మనం మధ్యలో కట్ చేసాం కదా, దాన్ని ఇలా పై వైపు నుంచి పెట్టి మీరు కుట్టేటప్పుడు మీకు ఎదురుగుంటా బకరం కనబడాలన్నమాట. అప్పుడు మీరు కరెక్ట్ పెట్టినట్టు. ఇటు నుంచి ఇంకొక డబల్ కుట్టు అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత లోపల వైపు చూస్తే మనకి నీట్గా ఓన్లీ పోట్లి మాత్రమే కనిపిస్తుంది. మనం ఈ రద్దుతో పెట్టామా ఎలా పెట్టామా ఏమీ తెలియదు, లుక్ చాలా బాగుంటుంది అనమాట.
కెమెరా అన్నది జరిగిపోయిందండి. ఇలా పై కుట్టు అయితే వేసేసేయండి. పై కుట్టు వేసేస్తే ఇక నీట్గా ఉంటుంది. ఆ లోపల ఉన్న అన్ని ఖర్చులన్నీ మనకి లోపలికి పోతాయి, ఏమీ కనిపించదు. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇది డబ్బా షేప్ కదా, మనం ఈ డబ్బా షేప్కి నాలుగు వైపుల నుంచి మనము పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా క్రాస్ ఎక్కడైనా ఉందా చూసుకొని మంచి కట్ చేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ చేసేసుకొని ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకుందాం. ఇది కొంచెం మీకు క్లారిటీగా అనిపించకపోతే నేను ఇంకొక టాప్ ఉందండి, దాన్ని పెడతాను. ఇది పెట్టద్దు అనుకున్న వీడియో, కానీ పర్వాలేదు అక్క మేము చూస్తాం పెట్టండి అన్నారని పెట్టిన, లాస్ట్లో అది మిస్ అయిందని అది ఒక్కటి బాధ. అయితే ఇప్పుడు నేను పైపింగ్ డైరెక్ట్ వేసేస్తున్నా. ముందు క్లాత్ని అయితే కుట్టేశాను స్ట్రైట్గా. కుట్టేసిన తర్వాత ఇలా థ్రెడ్ లోపలికి పెట్టేసి డైరెక్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్ అండి, పైపింగు సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా క్లాత్ని కుట్టాను, దాని లోపల నుంచి థ్రెడ్ పెట్టుకుంటూ మనకేం దీనికి సింగిల్ పాదం అవసరం లేదు, డబల్ పాదం మీదనే కుట్టేసుకోవచ్చు అనమాట. నాలుగు వైపులా వేసేసేయాలి పైపింగ్ థ్రెడ్ అనేది. ఇంకో వీడియోలో చూపిస్తున్న విధంగా పైపింగ్ థ్రెడ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా థ్రెడ్ని చూసుకుంటూ మనకు కరెక్ట్ వస్తుందా లేదా అనేది కొంచెం చూసుకుంటే సింపుల్ ప్రాసెస్ తొందరగానే అయిపోతుందండి. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తే దీనికి కొంచెం నార్మల్గా గోట్లాగైనా వేయచ్చు, కానీ థ్రెడ్ పైపింగ్ వేస్తే మనం మొత్తం రెడీమేడ్ స్టైల్ కుట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇలా అనమాట. వన్ సైడ్ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్ సైడ్స్ కూడా ఇలాగే వేసేయాలి, సేమ్ ప్రాసెస్ అనమాట. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని కట్ చేసుకొని సేమ్ ఇందాక ఎట్లా వేసినాం అలాగే ఇటు సైడ్ కూడా వేసేసుకోండి క్లాత్ తోటి. అలా నాలుగు సైడ్స్ కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఇక క్రాస్గా కట్ చేసుకొని జాయిన్ చేసేసుకొని ఇలా ఇప్పుడు ఇలా అయితే రెడీ చేసుకోవాలి. నాలుగు వైపులా వేసేసిన తర్వాత ఖర్చులన్నీ లోపడిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం నెక్కు కూడా నేను పైపింగ్ చేసేసుకుంటున్నాను. మనము ఇదేంటి అంటే పైనుంచి కూడా వేసుకోవచ్చండి. అప్పుడు పైనుంచి వేసేటప్పుడు ఏంటి అంటే ఇంకెక్కువ లెంత్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను తక్కువ లెంత్ తీసుకున్నాను కదా రెడీ చేసుకున్న క్లాత్, అది ఎక్కువ లెంత్ అనుకో మనకి ఇప్పుడు షోల్డర్ ఉంది చూసారా, పైనుంచి తీసేసుకోవాలి, దానిపైనుంచి నెక్ కట్ చేయాలి. నేను ఇంకా నాదే కదా ఏం కాదులేని ఇట్లా చేసేసుకుని ఎట్లయినా బాగానే ఉంటుంది. ఇంకా పొడుగు క్లాత్ అంటే మన దగ్గర ఎక్కువ క్లాత్ మిగిలితే మనం పై నుంచి వేయచ్చు అనమాట. ఇది ఏంటి అంటే క్లాత్ నేను మన షాప్లో సేల్ చేసేవాళ్ళమండి. ఈ క్లాత్ పన్నా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి 3/4 స్లీవ్స్ వచ్చినాయి, ఓన్లీ 2 మీటర్స్లోనే.
ఇంకా మనకి ఎలా కావాలితే అలా డిజైన్ చేసుకోవడానికి వచ్చిందనమాట. ఇలా నాలుగు వైపులా కుట్టేసేసి ఆ తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా పైన కొంచెం క్లాత్ ఉండేలాగే కుట్టి దాన్ని కట్ చేసేయాలి. కట్ చేసి దీనిపైనుంచి మనం ఇప్పుడు పైపింగ్ వేసేసుకోవాలండి. ముందు నాలుగు వైపులా కరెక్ట్ కుట్టేసేసేయండి. కుట్టిన తర్వాత దానిపైనుంచి పైపింగ్ వేసేసామంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇంకో వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది ఇప్పుడు అలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కుట్టిన తర్వాత దీనిపైనుంచి మనం పైపింగ్ వేయాలి. మీరు ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా వేసిన వాటికి ఎక్కువ రౌండే బాగుంటుంది. మళ్ళీ నేను ఫ్రంట్ కోసం మళ్ళీ పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకుంటున్నాను. అంటే నేను ఫస్ట్ అవి డైరెక్ట్ వేసేసాను కదా, ఇదేమో థ్రెడ్ రెడీ చేసుకొని నెక్కకు వేసేసుకుంటానండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనము పైపింగ్ అనేది ఇలా అలవాటు చేసుకుంటే మనకి ఇక డైరెక్ట్ వేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనకేంటి అంటే ఇప్పుడు ఇది లైనింగ్ డ్రెస్ అయితే ఇండివిజువల్ పైపింగ్ వేసేదాన్ని కాదు కదా, అందుకని వన్ సైడ్ కూడా కుట్టేసుకొని వేసేస్తాను. ఏదైనా సరే డబల్ పాదం మీద కొంచెం అలవాటు చేసుకున్నారు, ఒక్క టెక్నిక్ తెలిస్తే స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ పైన కుట్టండి, ఆ తర్వాత లాక్కుంటూ సైడ్ పడేలాగా కుట్టు చూసుకొని లాగారు అంటే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నాకు ఫస్ట్లో వన్ సైడ్ పాదం మీద వేసినప్పుడు పైపింగ్ కన్నా నాకు ఇప్పుడు పైపింగే బాగా నచ్చుతుంది. అంటే నీట్నెస్ అనేది బాగా వస్తుంది, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ మనకి ఈ పెద్ద మిషన్లకి ఏంటి అంటే పైపింగ్ పాదం మార్చాలి పెట్టాలి అంటే కొంచెం మనం సైడు హడావుడిలో సరిగ్గా బిగించలేదనుకోండి వెంటనే సూది ఇరిగిపోతుంది. ఇప్పుడు ఆ టెన్షన్ ఏం లేదు. నేను కొంచెం ప్రాక్టీస్ చేసి ఇదైతే అలవాటు చేసేసుకున్నాను. అప్పటి నుంచి నాకు ఎక్కువ పైపింగ్ వచ్చిన టెన్షన్ ఏం అనిపిస్తలేదు. ఇప్పుడు నార్మల్గా రౌండ్ నెక్కి మనం పైపింగ్ ఎలా వేసుకుంటాం ఇది అలా వేసేసేయడమేనండి, కంప్లీట్ అయిపోతుంది మన నెక్. కొంచెం ఎప్పుడైనా రౌండ్ తిరిగే దగ్గర కొంచెం రౌండ్ తిప్పుకుంటే నీట్గా వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయడం. ఇంకా నేను ఫ్రంట్లో ఏ ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చు టాప్స్, సింపుల్ టాప్స్ అనేది చూపిస్తుంటానండి. మీరు లాంగ్ వీడియోస్ మంచిగా చూసి నాకు కొంచెం కామెంట్స్ అవి పెట్టి లైక్ చేస్తుంటే కష్టమైన లాంగ్ వీడియోసే పెడతాను నేను, మీకు కొంచెం అర్థమయ్యేలాగా టైం తీసుకొని. లెంత్ ఎక్కువైంది అక్క పర్లేదన్నా కూడా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి, ఓకేనా? అంతే, ఒక సైడ్ అయిపోతుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి వేసుకుంటే పైపింగ్ వేసేసుకొని హ్యాండ్స్కి ఏంటి అంటే నేను హ్యాండ్స్కి వేసాను. అది ఎలా అన్నది ఒక షార్ట్లో పెట్టానండి. అది షార్ట్ కెమెరాగా తిరిగిపోయింది అనమాట, ఇందులో యాడ్ చేయలేదు. అందుకే నాకు ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ కూడా వేసేసుకుంటున్నాను పైపింగ్ అనేది. హ్యాండ్స్కి కూడా వేసాను. హ్యాండ్స్కి అనేది మిడిల్లో వేసాను అనమాట. అది షార్ట్ వీడియో పెట్టాను. ఇది లాస్ట్లో వస్తుంది అనుకుంటూ నేను కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. స్టోరేజ్ ఫుల్ మూలంగా మధ్యలో ఆగిపోయింది, నేను చూసుకోలేదు. అందుకే ఇన్ని రోజులు ఈ వీడియో పెట్టలేదండి. పర్వాలేదు అక్క పెట్టండి అన్నారని పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.